నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో తాజా నివేదిక ప్రకారం Gulf స్టాటిస్టికల్ సెంటర్ తెలిపిన తాజా నివేదిక ప్రకారం కువైట్ దేశంలో Gulf దేశానికి సంబంధించిన పౌరుల సంఖ్య ముప్పై ఎనిమిది శాతం తగ్గుదల నమోదయ్యిందని చెప్పి వెల్లడించింది. ముఖ్యంగా మనం చూసుకుంటే కువైట్లో సౌదీ కానీ, బహ్రెయిన్ కానీ, యుఏఈ కానీ, ఒమన్ కానీ, ఖతార్ దేశాలకు సంబంధించిన పౌరుల సంఖ్య ముప్పై ఎనిమిది పాయింట్ ఒక శాతం తగ్గిందని చెప్పేసి రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కువైట్లోని ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న Gulf దేశాలకు సంబంధించిన పౌరుల సంఖ్య ఐదు వేల ఎనిమిది వందలకు చేరుకుందని చెప్పి వెల్లడించింది. ఇందులో అత్యధికంగా సౌదీ అరేబియాకు చెందిన వారు తొంభై మూడు పాయింట్ ఐదు శాతం మంది ఉన్నారని చెప్పేసి, ఒమన్ దేశానికి సంబంధించి మూడు పాయింట్ రెండు శాతం, అలాగే మిగిలిన Gulf దేశాలకు సంబంధించిన వారు మూడు పాయింట్ మూడు శాతంగా ఉన్నారని చెప్పేసి, అలాగే రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఈ యొక్క గణాంకాలని చెప్పేసి, అప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు ముప్పై ఎనిమిది పాయింట్ ఒక శాతం మంది Gulf దేశాలకు సంబంధించిన పౌరుల సంఖ్య కువైట్లో తగ్గింది. మరోపక్క ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాసుల సంఖ్య మనం చూసుకుంటే రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. సంవత్సరం సంవత్సరం వాళ్ళ యొక్క జనాభా పెరుగుతూ ఉందని చెప్పి తాజా నివేదిక వెల్లడించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయుల సంఖ్య దాదాపు పది లక్షలు దాటిపోయింది. అలాగే కువైట్లో ఉన్న భారతీయులు కానీ ఆ తర్వాత స్థానంలో ఈజిప్టియన్లు ఉన్నారు. ఆ తర్వాత ఫిలిపిన్లు, బంగ్లాదేశీయులు, శ్రీలంక వాళ్ళు వాళ్ళు ఉన్నారని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.